Hello, good afternoon, welcome to my channel. అందరూ బాగున్నారా? బై గాడ్స్ గ్రేస్ నేనైతే బాగానే ఉన్నానండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ చాలా పాడైపోయిందండి. అమ్మమ్మ చనిపోయింది. 4th month running. చూడండి, మనుషులు ఉన్న ఇంటికి లేని ఇంటికి తేడా మీరే చూడండి ఎలా ఉందో అక్కడ. కాకరకాయ చెట్టు అండి అమ్మమ్మ వేసింది. ఇంకా బెండకాయ చెట్లు అలా కూడా వేసేది, ఏదో కొద్ది కొద్దిగా వచ్చేవి. ఇప్పుడు కాకరకాయ చెట్టు మాత్రమే ఉంది. మా ఇంటికి వచ్చినప్పుడల్లా కాకరకాయ కారం కానీ కాకరకాయ వేపుడు ఏదో ఒకటి చేసుకొని వస్తుందండి. చెట్టు నిండా కాకరకాయలు ఉన్నాయి. ఇంకా కొన్ని ఇప్పుడు మేము వచ్చాం కదా, కొన్ని ఉన్నాయి కోసాము. ఇంకా నీట్గా చేద్దామని ఇంకా వచ్చాము మేము. ఇంకా నైట్ ఉండేసి మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్కి వెళ్ళిపోయాము. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రోడ్డు అది ఒక ఆవిడ వచ్చి మాట్లాడుతుంది అమ్మతో. చాలా మంచిదండి మా అమ్మమ్మ. బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోయింది. తిరుగుతూ తిరుగుతూనే ఉండి చనిపోయింది. నాకు ఇద్దరు పిల్లలు, ఎంత బాగా చూసుకుంటుందో నా పిల్లల్ని. తోడు లేకుండా అయిపోయింది మా అమ్మమ్మ. ఎంత మంచిదంటే అంత మంచిది. అందరూ ఎవరు మంచి వాళ్ళు కాకుండా కాదు, మా అమ్మమ్మ గురించి నేను చెప్తున్నానండి, నేను ఒకరిని కంపేర్ చేయలేదు. అటు వెళ్ళింది నేనేనండి అక్కడ. ఇంకా ఊడ్చేసి ఆకులన్నీ మంట పెడుతున్నాము. ఇంకా ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా మంట పెట్టేశాము. ఇంకా టీ తాగుదామని ఇంకా టీ పెట్టుకున్నాము. ఏంటి చిన్న స్టవ్ అనుకుంటున్నారేమో, సిలిండర్ అమ్మమ్మకి ఉందండి, దొంగలు తీసుకెళ్ళిపోయారు సిలిండరు. మొన్న రీసెంట్గా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కూడా సిలిండర్ మీదే వండుకున్నారు. ఇంకా అది తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా ఇబ్బంది అవుతుంది కదా అక్కడికి వెళ్ళినప్పుడు అని చెప్పి నాన్న అది కొన్నాడండి. 900 ఏమో అయ్యింది అది. ఇంక ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే నేను అన్నం, దోసకాయ పచ్చడి, బెండకాయ పులుసు నేను చేసుకొని వచ్చాము. ఇంకా మేము తింటున్నాము. వాడు చూడండి, తినటం ఎక్కువ, తినటం తక్కువ, ఆగం ఎక్కువ. ఇంకా ఇల్లు బయట అంతా సందంతా చేసాము. ఇంకా ఇంట్లోకి వచ్చాము ఇల్లు చేద్దామని. చూడండి, ఇంకా సామాన్లన్నీ ఇంకా మూటగట్టేసేద్దాంలే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసాం. మా అమ్మమ్మ అండి, అమ్మమ్మ ఫోటో అది ఫ్రేమ్ నేనే చేపించానండి బయట క్యాపిటల్ అలాగ అరండల్పేటలో. చూడండి బియ్యం అండి.
ఎలా పురుగు పట్టిందో చూడండి బియ్యము. 25 కేజెస్, మళ్ళీ విడిగా ఒక 10 చనిపోయే ముందు కూడా తీసుకుందండి. 35 దాకా అట్లా ఉంటాయి. మొత్తం అలా పురుగు పట్టినాయి, అవి మొత్తం పడైపోయాలండి. అక్కడ బయట ఉంది చూడండి డ్రమ్ము, అదే పిల్లలు ఆడుకుంటున్నారు. ఇదేనండి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, మా అమ్మగారండి. ఇదిగోండి క్లీన్ చేసాము. ఇంకా ఈవినింగ్ సిమెంట్ కూడా అలా చేసామండి. అది నేను ఈసారి ఎప్పుడైనా పెడతాను. ఇంకా అయిపోయిందండి ఆల్మోస్ట్. మాకు ఇంకా వచ్చినట్లుగా చేసాము. సామాన్లన్నీ పైన పెట్టాము. ఇంకా అదిగోండి మా తాతయ్య అమ్మమ్మ అండి. ఆమె ఇంట్లో ఒక్కటి కూడా ఇది లేదు అని ఉండదండి. ఒక్కతే ఉన్నా కూడా ఒకళ్ళకి పెట్టిందే కానీ ఒకళ్ళ దగ్గర ఎప్పుడు చేయి చాచింది కాదండి ఆమె. అమ్మమ్మకి బాగోపోతే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆమెను చూడ్డానికి వచ్చి అసలు ఎంతమంది నీకెంత మేము రుణపడి ఉన్నాము అనని ఆమెతో ఎంత బాగా మాట్లాడుతున్నారోనండి అక్కడ. ఇప్పుడు మంచి అనుకుంటేనే కదండి అంతమంది వచ్చేది. అంతమంది వచ్చి చూసెళ్ళారండి అమ్మమ్మని. ఒక్కతే ఉంటుందండి. మా ఇంటికి వచ్చిన ఒక్కరోజు 2 రోజులు అసలు ఉండదండి అమ్మమ్మ. నా ఇల్లు ఏమైపోయిద్దో, నా ఇల్లు అని వెళ్ళిపోతూ ఉంటుంది. అదిగోండి ఐస్ కొనుక్కొని తింటున్నారు పాపాయి కూడా, బాబు అడుగోండి. ఇంకెళ్ళినప్పుడల్లా అట్లా ఉయ్యాలేస్తాం. ఇంకా వంకాయ మధ్యాహ్నం, అదే నెక్స్ట్ డే ఇది వంకాయ పచ్చడి కానీ చేస్తుందమ్మ. ఇది నెక్స్ట్ డే, ఆ రోజు ఈవినింగ్ అయిపోయింది. ఈ రోట్లోనే అమ్మమ్మ ఎన్ని పచ్చళ్ళు మాకు తీసుకొచ్చిందో నేను చెప్పలేను. ఇంకా మిక్సీ వేద్దాము అని అంటే నేను నూరుతాలే అమ్మ అని చెప్పాను అమ్మతో. నేనేనండి నూరుతున్నాను పచ్చడి, వంకాయ టమాటా పచ్చిమిరపకాయలు పచ్చడి. కొత్తిమీర వేసాము, పచ్చడి నూరాము, తీస్తున్నాము పచ్చడి. ఇంకా అక్కడ కొట్టుంటే కొట్లో ఎగ్స్ తెచ్చి ఉట్టి ఎగ్స్ పరుటు చేసింది అమ్మ. ఎగ్స్ ఇంకా కాగితగలు అవన్నీ ఇంకా మంటేసేసేసాను నేను. చూడండి అదిగోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye. Thanks for watching.